దేశానికి అన్నం పెట్టాల్సిన రైతన్న ప్రతి చోట దగా పడుతున్నాడు. రైతు అంటేనే చాలా మందికి చులకన భావన. కానీ రైతు లేకపోతే మానవ మనుగడ కష్టంగా మారుతోంది. ఫర్టిలైజర్ షాప్ యాజమాని మోసం చేయడంతో రైతు ఆ*త్మహ*త్య చేసుకున్న ఘటన ములుగు జిల్లా కమలాపురంలో చోటు చేసుకుంది. సమ్మయ్య అనే రైతు గత కొన్నేళ్లుగా కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్నాడు. గ్రామంలోని ఫర్టిలైజర్ షాప్ యజమాని సురేష్ ఐదేండ్ల నుండి సమ్మయ్యకు వ్యవసాయ భూమిని కౌలుకు ఇప్పించడంతో పాటు విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు తన షాపు నుండే ఇస్తున్నాడు. పంట చేతికి వచ్చాక లెక్కలు చూసుకునేవారు. రెండు మూడేండ్లుగా పెట్టుబడికి సంబంధించి లెక్కలు చేయడం లేదు. ఈ ఏడాది కూడా తొమ్మిది ఎకరాల్లో సమ్మయ్య వరి సాగు చేశాడు. పంట పెట్టుబడుల లెక్కలు చూసుకోగా మొదట సురేష్ సమ్మయ్యకు ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షలు బాకీ తేలాడు. మరుసటి రోజున ఆ డబ్బులను తీసుకునేందుకు సమ్మయ్య సురేష్ వద్దకు వెళ్లాడు. లెక్కల్లో పొరపాటు జరిగిందని మళ్లీ చేయగా సమ్మయ్య సురేష్ కు నాలుగు పాయింట్ ఆరు ఒకటి లక్షలు ఇవ్వాల్సి ఉంటుందని తేలింది. ఆ డబ్బులను పది రోజుల్లో ఇవ్వాలని, లేకపోతే బాగుండదని సురేష్ మందలించాడు. తనకు డబ్బులు వస్తాయని, దాంతో అప్పులు తీరుతాయనుకున్న సమ్మయ్య తానే సురేష్ కు బాకీ పడడంతో మనస్తాపంతో గడ్డి మందు తాగాడు. కుటుంబ సభ్యులు సమ్మయ్యను వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ సమ్మయ్య మృతి చెందాడు. సమ్మయ్య మృతికి ఫర్టిలైజర్ షాప్ యాజమాని తప్పుడు లెక్కలే కారణమని రైతు భార్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
వేసింగ్ అయిపోయినాక అడిగితే లెక్కలు చేసి ఇస్తానన్నాడు. లెక్కలు చేసి ఇస్తానన్నాడు. లెక్కల కాడికి రెండు రోజులు పోయి రెండు రోజులు తిరిగితే నాలుగు లక్షల యాభై వేలు నువ్వే నాకు అప్పున్నావని రాసి పెట్టిండు ఆయన. నువ్వు నాకు కడతావా సత్తావని పెట్టినన్నా చేసి నాకు డబ్బులు కట్టాలి నువ్వు నాలుగు లక్షల యాభై వేలు అని బిల్లు రాసి ముఖాన కొట్టిండట. నీకు రూపాయి కూడా రాజిపోమన్నాడట.
పది రోజులలో అమౌంట్ కట్టాలన్నారు.
ఆరు రోజుల కన్నా పది రోజుల కన్నా నువ్వు నాలుగు లక్షల యాభై వేలు కట్టకుంటే నీ ఇళ్ళనే రాపించుకుంటా, నేను నలుగుట్లో నిలబెడతాను అన్నాడట నాయన. నేను నలుగురు ముంగట తలంచుకోవాలని పోయిండట. మందు డబ్బా కోరుకున్నాడు, థమ్స్అప్ బాటిల్ కోరుకున్నాడట. ఆ పొలంలో పడ్డాడు, అది తాగిండు, ఆనే పడిపోయింది ఆయన. ఏ సురేష్ చేయబట్టే నా తండ్రికి గోస వచ్చింది నాయన అని పంచాను.
మన మూడో తారీఖు ఇక లొల్లి పెట్టుకుంటే లాస్ట్ లొల్లి పెడితే నాలుగు మూడో మన మూడో తారీఖు రోజు సాయంకాలం లొల్లి చేశారండి. లెక్క లెక్క చేస్తే సమ్మన్న గారు మీకు లక్ష నలభై వేలు వస్తాయని చెప్పిండు. లక్ష నలభై వేలు వస్తే ఇక సరే అని చెప్పి సరే అన్న అని చెప్పేసి ఆయన వచ్చిండు. వచ్చినాక ఇంటికి వచ్చిండు. ఇంటికి వస్తే మా చెల్లి అడిగింది కదా, నానమ్మ లెక్క చేసినావు కదా ఏమైంది ఏమైంది అంటే, బిడ్డ నేను లక్ష నలభై వేలు వస్తాయి సార్తో ఇట్లా మాట్లాడినా నేను, లక్ష నలభై వేలు వస్తే రేపు వాళ్ళకి డబ్బులు కడదాం బిడ్డ, అలా కట్టినాక మిగతా వాళ్ళకి కడదాం బిడ్డ అని చెప్పి.